అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. అరవై ఏండ్లు తెలంగాణను అరిగోస పెట్టిన సన్నాసులు, పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులు కావడానికి కారణమైన బ్రోకర్ గారులు ఇయ్యాలచ్చి కేసీఆర్ తెలంగాణ దేలే, దొంగ దీక్ష చేసిండు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది అని మాట్లాడతారు. అరే సన్నాసుల్లారా, సవటల్లారా, దద్దమ్మల్లారా, బాపు కేసీఆరే లేకపోతే తెలంగాణ ఉద్యమం ఎక్కడిదిరా? బాపు కేసీఆరే లేకపోతే సకల జనులు సంబంధ వర్గాలు రోడ్డుపైకి లేకపోతే తెలంగాణ ఎక్కడిదిరా? కేసీఆర్ జచ్చుడో తెలంగాణ అచ్చుడో అని ఢిల్లీ మెడలు వంచకపోతే తెలంగాణ ఎక్కడిదిరా భయ్? కేసీఆర్ తెలంగాణ వేలే అనే సన్నాసులను ఒక ముచ్చట అడుగుతానా. నీ రైఫిల్ రెడ్డి పొయ్యి ఢిల్లీలా రైఫిల్ ఎక్కువ పెడితే తెలంగాణ వచ్చిందా? లేకపోతే నువ్వు గాంధీ భవన్లా ఆమరణ నిరాహార దీక్ష చేసి చచ్చిపోతే తెలంగాణ ఇచ్చిర్రా? తెలంగాణ రావడానికి కారణం బాపు కేసీఆర్. చరిత్ర ఉన్నల్లాళ్ళు, తెలంగాణ పేరున్నల్లాళ్ళు కేసీఆర్ గారి పేరు చిరస్మరణీయం. ఆకాశం మీద ఉమ్ముతే మీ మీదనే పడతాయి. రోజు పొద్దుగా లేచి ఆయన ఫోటోకు దండం పెట్టుర్రి. ఎందుకు చెప్పన్నా, మీరు ఉలుకుతున్న కులుకులు, మీ కాన్వాయిలు, మీ పదవులు కేసీఆర్ గారి భిక్ష. ఆయన కనబడితే కాళ్ళు అందుకొని దండం పెట్టుర్రి, మీ పాపాలన్నీ పోతాయి. ఎదవల్లారా.